రోజు ప్రత్యేకంగా బంగారం కొనవలసిందేనా? అదేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. భారతీయుల పండుగల్లో అక్షయ తృతీయ పర్వదినానికి అత్యంత విశిష్టత ఉంది. ఈ పండగ నాడు ఇవాళ జరుపుకుంటాం. వైశాఖంలో వచ్చే శుక్లపక్ష తదియకు ఎందుకంత ప్రాధాన్యత? పైగా ఈరోజు బంగారం కొంటే అక్షయం అవుతుందని నమ్ముతారు. అసలు బంగారానికి అక్షయ తృతీయకి సంబంధం ఏమిటి? ఈ రోజున ఎందుకు చేస్తారు? ఆ పేరు ఎలా వచ్చింది? అసలు అక్షయ అంటే అర్థం తెలుసా? అక్షయము అంటే తరిగిపోనిది అర్థం. ఆ పేరు ఎలా వచ్చిందంటే మత్స్య పురాణం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామ ప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదినాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానమైనా లేక పుణ్యకార్యాలు ఏవైనా సరే ఫలితము అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల కలిగే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈనాడు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే ఇంత విశిష్టత ఈ తిథికి. ఈరోజు ఉపవాస దీక్ష చేసి ఏ పుణ్య కర్మలు ఆచరించినా కూడా తత్సంబంధ ఫలము అక్షయంగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయమైన విష్ణువును పూజింపబడతాడు. అందుకే దీన్ని అక్షయ తృతీయ అని పేరు. ఈరోజు అక్ష ఉదకముతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానికి పాదములపై ఉంచి అర్పించి తర్వాత ఆ బియ్యమును బ్రాహ్మణునికి దానమివ్వగా మిగిలిన వాటిని దైవ ఇష్టోచితంగా బ్రాహ్మణోష్టోచితంగా తలిచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఫలితం తప్ప కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాక్కు. ఇలా వైశాఖ శుక్ల తదీనాడు నియమంతో అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించిన తర్వాత వచ్చే పన్నెండు మాసాల్లో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగము చేసిన ఫలితము కలిగి అత్యంతమున ముక్తి పొందుతారని పురాణోక్తి. అక్షతలు అంటే ఏమాత్రం విరగనివి, పగుళ్ళు లేని గట్టిగా ఉన్న బియ్యము అని. వరిధాన్యం నుండి కావచ్చు, గోధుమ ధాన్యం నుండి కావచ్చు, ఆవల నుంచి కూడా కావచ్చు. ఇటువంటి వాటితో సిద్ధం చేసిన ఆహారంను అక్షితాన్నము లేదా అక్షితాహారము అంటారు. విశిష్టత: కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఈరోజు తిథి, వారం, నక్షత్రం చూసుకుని వర్జ్యం, దుర్ముహూర్తం లేకుండా చూసుకుంటాం. అలాగే అమృత గడియలు తప్పనిసరిగా చూసుకుంటాం. అయితే అక్షయ తృతీయ నాడు ఇవేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు మొత్తం అమృత గడియలతో సమానమే. అక్షయ తృతీయకు అత్యంత ప్రత్యేకత. ఎందుకంటే ఐశ్వర్యానికి రక్షకుడుగా కుబేరుని నియమితమైన రోజు ఇది. బంగారం కొనవలసిందేనా? అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలో లేదు. పురాణాల ప్రకారం కలిపురుషుడు బంగారాన్ని అహంకారానికి హేతువుగా పరిగణిస్తారు. అంటే అక్షయ తృతీయ రోజున కలిపురుషుడిని ఇంట్లోకి తీసుకొచ్చి అహంకారాన్ని మరింత పెంచుకోవటమే అర్థమని కొందరి వాదన. అయితే ఈ రోజున బంగారం కొనాలనే ప్రచారం ఎందుకు వచ్చిందంటే, ఈ పర్వదినాన బంగారం కొనటం కాదు, దానం చేయాలన్నదే అసలు విషయం. అయితే బంగారం కొనుగోలు చేసే శక్తి సామర్థ్యాలు చాలామందికి ఉండవు. అందుకే ఆహారం, వస్త్రాలు దానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తారు. అంతేకాదు, ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్య కార్యాన్నైనా ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెప్తారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండి ఈ కాలంలో ఉదక కుంభదానం పేరుతో నీటిని నింపిన కుండను దానం ఇవ్వమని పెద్దలు సూచిస్తారు.